రాథోడ్ ఆరు ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే బాగి బయట నుండి ఇంటికి తిరిగి వస్తుంది. వచ్చేసారా మేడం, సార్ మీ గురించే అడుగుతున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. నేను ముందు వెళ్ళి వినోద్కి హాయ్ చెప్పేసి అప్పుడు మీ సార్ దగ్గరికి వెళ్తాను అని చెప్పి బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు ఫోటో దగ్గర వినోద్ మనోహరి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆరు కంగారు పడిపోతూ, వినోద్ ఇప్పుడు నా ఫోటో దగ్గరే ఉన్నాడు కదా, పొరపాటున ఇప్పుడు బాగి కనుక అక్కడికి వెళ్తే తనకి మొత్తం తెలిసిపోతుంది అని చెప్పి, ఆగు బాగి, వినోద్ ఆ రూమ్లో ఉన్నాడు, తను ఎలాగో ఇప్పుడు బయటకు వస్తాడు కదా, అప్పుడు మాట్లాడొచ్చులే అని చెప్పి తనని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు బాగి, నేను ఆ రూమ్లోకి వెళ్తే ఏమవుతుంది, వెళ్ళి వినోద్ని పలకరించి వస్తాను అని చెప్పి ఆరుని తోసుకుంటూ ఆ గదిలోకి వెళ్తుంది. ఇక అలా ఆ గదిలోకి వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడి చూసేసరికి ఎదురుగా ఆరు ఫోటో కనిపిస్తూ ఉంటుంది. ఆరు ఫోటో చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తనతో మాట్లాడిన పక్కింటక్క ఆరు ఇద్దరు ఒకటే అన్న నిజాన్ని తెలుసుకున్న బాగి ఆరు తనతో మాట్లాడడం, అంజు గీసిన డ్రాయింగ్ కాలిపోయినప్పుడు ఆ కళ్ళు అచ్చం పక్కింటక్క కళ్ళలాగా తనకు అనిపించడంతో అప్పుడు ఆ రెండింటిని కంపేర్ చేసి చూడడం, ఇవన్నీ కూడా బాగి గుర్తు చేసుకుని షాక్ అవుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆరు కూడా బాగీని ఫోటోని చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి నిజంగానే బాగి ఆరు ఫోటో చూసేసి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకున్న. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.